అండి అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే పితికి పప్పు కర్రీ దోశ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. వెళ్ళిపోదాం పదండి, చేసేద్దాం పితికి పప్పు సాం కర్రీ దోశలో అన్నమాట. ఇప్పుడు పితికి పప్పు కర్రీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, కొత్తిమీర, ఒక ఇంచు అల్లం ముక్కలుగా తరుక్కున్నాను, తెల్లగడ్డపాయలు పొట్టు ఒలుసుకున్నది ఒక ఏడెనిమిది, పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. కొబ్బరిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మీ ఇష్టం, మీ ఆప్షనల్. నేనైతే కొంచెమే వేసుకుంటాను, మరీ ఎక్కువైతే తినలేము. అలాగే ఒక్క టమోటాని అయితే ముక్కలు చేసేసుకుందాము. టమోటాని అయితే ముక్కలు చేసేసి వేసుకుందాము. ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకొచ్చేసామండి. ఇప్పుడు ఇప్పుడైతే మిక్సీ పట్టేసానండి. కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. సాసులు వేసుకున్నాను, అదే ఆవాలు. ఇప్పుడు సాసులు అయితే చిటపట్లాడాయండి. సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. అందులోకి పచ్చి కరివేపాకు వేసుకుందాం. కాసేపు ఇలాగే మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు తిరగబాత అయితే మగ్గిపోయిందండి. పితికి పట్టు పితికి పెట్టుకున్న పితికి పప్పు, ఒక పెద్ద సైజు ఉర్లగడ్డ, అదేనండి బంగాళాదుంప. పప్పు కొన్నే ఉన్నాయి. ఈ ఉర్లగడ్డ వేస్తే కొంచెం కర్రీ కలిసి వస్తుంది, అట్లా కూడా చేసుకోవచ్చు. అందుకోసం అయితే వేసాను. వేసి ఆయిల్లో అయితే వేపుకుందాం. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక పట్టి పెట్టుకున్న మసాలాని అయితే వేసుకుందామండి. మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని కూడా వేసి బాగా కలుపుకుందాం. ఇలాగే కాసేపు అయితే కలుపుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు వదిలేతామండి. ఇప్పుడైతే కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి one and half tablespoon, పసుపు చిటికెడు వేసుకున్నానండి.
ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగైతే ఒక్కసారి కలుపుకొని నీళ్ళైతే పోసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. చాలా సింపుల్గా మంచి ఎంత మంచి టేస్ట్ ఉంటుందో పితికిపప్పు, చాలా మంచి చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు నీళ్ళైతే పోసుకుందామండి. ఇంకా కొంచెం పోసుకుందాము, మనకు కావాలి కాబట్టి కర్రీ ఇంకా కొంచెం కావాలి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కర్రీ పితికి పప్పు కర్రీ. పితికి పప్పులోకి ఇంకా ఎన్ని కాంబినేషన్స్, చిక్కుడుకాయి, మష్రూమ్స్, ఉర్లగడ్డ ఇలా చాలా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. మూత ఎందుకో పట్టట్లేదు. ఇప్పుడు ఇలాగే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వదిలేతాము. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కూడా అందులో ఉన్న గ్యాస్ పోయిన తర్వాత మూత అయితే తీతాము. ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చేసాయండి. ఇంకైతే కాసేపు కుక్కర్ తీసి పక్కన పెట్టేద్దాము. కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోని పితికిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందంటే మనం ఆలోపు దోశలు అయితే చేసుకుందాం. దోశలు అయితే వేసేసుకుందామండి. దోశలు పితికిపప్పు కర్రీ బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. పెనమైతే వేడైంది. ఫస్ట్ దోశ ఎలా వస్తుందో ఏమో చూడాలి మరి. ఫస్ట్ దోశ మీ ఇంట్లో ఎవరి మీద ప్రయోగం చేస్తారు చెప్పండి, కామెంట్ చేయండి. మొదటి దోశ ఎవరికి వేస్తారు? అత్త, మామ, శ్రీవారు? పిల్లలకు పెట్టర్లేండి, పిల్లలకు మంచిది పెడతారు. పెడితే వాళ్ళ ముగ్గురులో ఎవరికో ఒకరికి పెడతారు. నిజమా తప్ప చెప్పండి. ఇలాగే కాలనీ పితికిపప్పు సాంబారు, దోశ, ఇడ్లీ భలే ఉంటాయి అబ్బా.
పర్లేదబ్బా, మొదటి దోశ కూడా బాగానే వచ్చింది, వస్తుందనే నమ్మకం కుదిరింది. నాకు టిఫిన్లో ఇడ్లీ అంటే ఇష్టం, ఇడ్లీ సాంబారు. దోశ ఎప్పుడో ఒకసారే చేస్తాను నేను, ఇడ్లీని ఎక్కువ చేస్తా. కానీ పితికిపప్పు సాంబార్కి మాత్రము దోశ బాగుంటుందని ఈరోజు దోశ చేస్తున్నాను. మన వీడియోస్లో కూడా ఎక్కడే చూడండి, ఎప్పుడు ఇడ్లీనే ఉంటుంది, దోశ ఉండదు. ఇడ్లీ హెల్దీ ఫుడ్, ఆయిల్ అస్సలేమో. దోశ కల్లా కాదు, కాస్తైనా వెయ్యాలి కాబట్టి ఇడ్లీనే ఎక్కువ సార్లు చేస్తాను నేను. కొందరికి ఎర్రగా కాలిస్తే ఇష్టం, కొందరికి తెల్లగా మల్లెపూల్లాగా ఉంటే ఇష్టం దోశ, అలా అన్నమాట. నాకు కొంచెం ఎర్రగా కాలాలన్నమాట. ఇంకా ఇంతేనండి, మనకు అవసరమైనన్ని అయితే పోసేసుకుంటాను. ఇంకా అన్ని వీడియో అంటే లెంత్ అయిపోతుంది వీడియో, చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అన్నీ పోసేసిన తర్వాత అయితే లాస్ట్లో తినేటప్పుడు వీడియో తీసుకుందాం. ఫైనల్గా పితికిపప్పు దోశ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది పితికిపప్పు కర్రీ అయితే, స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది. దోశ కూడా అంతే మెత్తగా ఉంది. టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.